హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పరమ పవిత్రమైన తొలి ఏకాదశి. విష్ణుమూర్తికి వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన రోజు తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశితోనేనండి మనకు అన్ని పండుగలు అనేవి స్టార్ట్ అవుతాయన్నమాట. తొలి ఏకాదశి అయిన తరువాత మనకి ఇంకా శ్రావణ మాసం అనేది స్టార్ట్ అవుతుంది. ఈరోజు తొలి ఏకాదశి పూజ వెంకటేశ్వర స్వామికి శంకుచక్ర నామాలు ఉన్నటువంటి పెట్టుకొని వెంకటేశ్వర స్వామిని గంధము కుంకుమతో అలంకరణ చేసి విరజాజుల మాల పెట్టి అలంకరణ చేసి శంకుచక్ర నామాలు దీపం పెట్టుకొని సింపుల్గా మా ఇంట్లో ఈరోజు నా నిత్య పూజ తొలి ఏకాదశి పూజ అనేది చేసుకున్నాను అనమాట. సింపుల్గా చేసుకున్నా అండి, కొంచెం పువ్వులే దొరికాయి ఈరోజు. శంకుచక్ర నామాలు పెట్టుకొని వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైనటువంటి పచ్చకర్పూరం వెంకటేశ్వర స్వామి పాదాల చెంత నేను పచ్చకర్పూరం పెట్టుకున్నా అండి. పువ్వుల మధ్య కనపడట్లేదు. పచ్చకర్పూరం పెట్టుకొని వెంకటేశ్వర స్వామికి విరజాజులు వాళ్ళతో అలంకరణ చేశాను. శంకుచక్ర నామాలు దీపం పెట్టుకున్నాను. పాలు నైవేద్యంగా పెట్టి ధూపం వేసి సింపుల్గా పూజ గదిని అంతటి కూడా నిన్న క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈరోజు పూజ అనేది సింపుల్గా చేసుకున్నాను అనమాట. తొలి ఏకాదశి ముందు రోజు పూజ గదిని అంతటిని కూడా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. పెట్టుకొని పూజ గదిని కూడా చక్కగా ఈ విధంగా అలంకరణ అనేది చేసుకొని ఈరోజు తొలి ఏకాదశి పూజ అనేది చేసుకున్నాను. విష్ణుమూర్తికి తొలి ఏకాదశి రోజు రావి ఆకు దీపం కూడా చాలా మంచిదండి. రావి ఆకు దొరికితే తెచ్చుకొని రావి ఆకుతోనూ వెంకటేశ్వర స్వామికైనా విష్ణుమూర్తికైనా తులసి దళాలతో అర్చన చేసిన తులసి మాల వేసినా కానీ ఈరోజు చాలా మంచిది. చాలామంది తొలి ఏకాదశి రోజు పేలాల పిండి నైవేద్యంగా పెడతారు. పేలాల పిండి ఆల్రెడీ వీడియో పెట్టానండి, చూడండి. పేలాల పిండి నైవేద్యంగా పెట్టి విష్ణుమూర్తికి తులసి దళాలతో అలంకరణ చేసి లేకపోతే మాలగా వేసి లేకపోతే 108 తులసి దళాలతో వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే ఈ తొలి ఏకాదశి రోజు చాలా చాలా మంచిదనమాట. విష్ణుమూర్తికైనా వెంకటేశ్వర స్వామికైనా తొలి ఏకాదశి పూజ ఈరోజు చాలా మంచి రోజండి. ఈ తొలి ఏకాదశి రోజు నుంచే మనకి ఇంకా పండుగలు అనేవి వస్తాయి. తొలి ఏకాదశి అయిన వెంటనే మనకి ఇంకా శ్రావణ మాసం ఆగస్టు నుంచి 6వ తారీఖు నుంచి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుందన్నమాట. నా నిత్య పూజలో ఈ తొలి ఏకాదశి పూజ సింపుల్గా చేసుకున్నాను అనమాట. లక్ష్మీదేవికి ఎరుపు రంగు చిట్టిగాజుల మాల, లలితాదేవికి ఆకుపచ్చ చిట్టిగాజుల మాల, దేవుళ్ళందరికి కూడా శుభ్రాలు చేసుకొని చక్కగా దండలు వేసి పువ్వులతో అలంకరణ చేసి నా నిత్య పూజ ధూపం వేసి గోవిందా గోవింద వేడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అని చెప్పుకొని మనస్ఫూర్తిగా ఈ తొలి ఏకాదశి రోజు పెట్టానండి. పేలాల పిండి అయినా పెట్టుకోవచ్చు, పాలు పండుకో పెట్టుకోవచ్చు. విష్ణుమూర్తికి పేలాల పిండి అంటే ఇష్టం. ఎందుకంటే పేలాలు, బెల్లం, నెయ్యితో తయారు చేసిన లడ్డూలను కూడా సమర్పిస్తే ఈ తొలి ఏకాదశి రోజు చాలా చాలా మంచిదనమాట. ఆ లడ్డూలు శరీరానికి చాలా బలమండి. ఈ వర్షాకాలంలో శక్తినిచ్చేటువంటి ఈ తొలి ఏకాదశి రోజు పేలాల లడ్డుని నైవేద్యంగా పెట్టి ఎవరైతే తింటారో ఆ పేలాల పిండి ఎంతో శక్తినిస్తుందండి. కాబట్టి శక్తివంతమైనటువంటి ఈ పేలాల లడ్డుని ఈ తొలి ఏకాదశి తొలి పండగ రోజు గుగ్గిళ్ళు, అంతేకాదండి తొలి ఏకాదశి పేలాల పిండి ఇవన్నీ కూడా చేసి నైవేద్యంగా పెట్టి మనం స్వీకరిస్తే కూడా మనకి ఎంతో శక్తి బలాన్ని ఇస్తుందండి ఆ పేలాల పిండి. ఈరోజు రావి ఆకు దీపం, రావి చెట్టు ప్రదక్షిణ చేసిన ఈ తొలి ఏకాదశి రోజు. అంతేకాదండి, రావి చెట్టు దగ్గర ఉన్నటువంటి సర్పాలకి మనం పూజ చేసినట్టయితే నాగదోషాలున్నా కూడా తొలగిపోతాయి. ఎందుకంటే మనం చేసిన పాపాలు కూడా నశించిపోతాయి. ఈ తొలి ఏకాదశి రోజు ఎవరైతే రావి చెట్టు ప్రదక్షిణ చేసి సర్ప ఆకారంలో ఉన్నటువంటి దేవతలను మనం పూజ చేసినట్టయితే మనకి నాగదోషాలు కూడా తొలగిపోతాయి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. శ్రీ మహాలక్ష్మిని కూడా పూజిస్తే ఈరోజు చాలా మంచిది. నేనైతే మా ఇంట్లో ఈ తొలి ఏకాదశి రోజు సింపుల్గా నిన్న పూజ గది క్లీన్ చేసుకొని ఈరోజు సింపుల్గా నా నిత్య పూజ తొలి ఏకాదశి పూజ అనేది చేసుకున్నాను. ధూపం వేశాను, హారతించి ఈ విధంగా పూజ అనేది సింపుల్గా చేసుకున్నాను అనమాట. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.